టీపీసీసీ ఎస్సీ విభాగం చైర్మన్గా నియమితులైన మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తొలిసారి కరీంనగర్ జిల్లాకు విచ్చేయగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. జిల్లా సరిహద్దు బెజ్జంకి నుంచి కరీంనగర్ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహిస్తూ నగరానికి చేరుకున్నారు. చొప్పదండి ఎమ్మెల్యే, కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు డాక్టర్ మేడిపల్లి సత్యం, కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, జిల్లా ఆర్టీఏ మెంబర్ పడాల రాహుల్ తదితరులు కవ్వంపల్లి సత్యనారాయణను శాలువాతో సత్కరించి గజమాలతో ఘనంగా స్వాగతించారు. అనంతరం ర్యాలీగా కోర్టు చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి చేరుకొని పూలమాల సమర్పించి నివాళులు అర్పించారు.
రాష్ట్ర ఎస్ఎస్ఎల్గా నాపై విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి నమ్మకం ఉంచి రాష్ట్ర తెలంగాణ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా నియమించినారు. ముఖ్యంగా మొట్టమొదటిగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఈ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మా ముఖ్యమంత్రి గారు ఏమి చూసి నాకు ఈ పదవి ఇచ్చినారో నాకు తెలియదు. ఈ పదవిలో ఏముందో కూడా తెలియదు. ఎందుకంటే ఇది పదవి కాదు, ఓ గౌరవం కాదు, ఒక బాధ్యత. ఇది దళితులకు సేవ చేసే బాధ్యత. సేవ చేయాలని పంపించినారు మరి ఒక క్రూసేడర్గా. కాబట్టి దళితులు సేవ చేసే విధంగా మనం ఉండాలని చెప్తూ, ఇది నా వైఫ్, నా బెటర్ ఆఫ్ ఉన్నదిగా సతీమణి, ఇప్పుడు దాకా మీ ముందు మాట్లాడింది డాక్టర్ అనురాధ గారికి, తనతో నేను అన్నాను, ఏమమ్మా నాకు ఈ పదవి ఇచ్చినారు, అరే నేను ఒక చదువుకున్నోని, బుర్రగల్లోని, ఏమో ఎంబీబీఎస్ చేస్తే, ఎంఎస్ చేస్తే, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో సీనియర్ రెసిడెన్స్ ఢిల్లీలో చేస్తే, నిత్యం చదువుతూనే ఉంటా నన్ను, నాకేం పని, ఇక్కడికి వచ్చిన దేని మీద ఉంటే దాని మీదనే ఉంటానండి. నా ధ్యాస అటు ఇటు పోదు. చదివితే చదువుతూనే ఉంటా, ఏదైనా పని చేస్తే పని చేస్తూనే ఉంటా, ఏది డిబేట్ గాను. మొన్న మీరు నా వీడియో కూడా చూసారు కావచ్చు, అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉంటే దినమంతా ప్రిపేర్ అయినా.
మరి అటువంటి వాడిని మరి మా అన్న నన్ను ఎస్సీసెల్కు అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా చేసినారు. అంటే ఏది ఆలోచించి రే రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆలోచన పరులు. మనందరికీ తెలుసు, మనమందరము ఒక ఎస్సీ కులంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, పుట్టుక చేస్తా ఉన్నాం. ఈ సమస్యను ఏ విధంగా చేయాలన్నా ఇబ్బంది ఉన్నది. ముప్పై ఏళ్లుగా పోరాటం చేసినటువంటి ఎంఆర్పిఎస్ పోరాటానికి తెరబెట్టినారు, రిజర్వేషన్ వర్గీకరణ చేసేసినారు. తమ్ముళ్ళు, మీకు ఇక వర్గీకరణ చేసిన మీరు శాంతియుతంగా, సౌభ్రాతృతంగా, మంచి ప్రేమతో ఉండాలని ఆయన కోరుకుని ఇద్దరిని కూడా కలిపేస్తారు. మరి నా వైఫ్ చెప్పినట్టు పదిహేడు శాతం ఉన్నాం, తక్కువ జనాభా కాదు. మరి ముస్లింలు ఎంత ఉన్నారన్నా? నెక్స్ట్ ఎయిట్ పాయింట్ నైన్ మా సత్తాన ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నారు, కానీ ఎక్కువ డెబ్బై లక్షల మంది, ఇంకా డెబ్బై ఐదు లక్షలని కొందరు అంటున్నారు. కానీ దళితులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మాలలు, మాదిగలు, బైండ్ల, చాలా కులాలు ఉన్నాయి దాంట్లో. ఇవన్నీ కులాలు మరి ఎప్పటి నుంచి స్వాతంత్ర్యం సిద్ధించినప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళను పురిగొల్పి ఒక స్ఫూర్తి నింపి ఈ పార్టీకి వాళ్ళు వెన్నెముకగా ఉండాలని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ రెండుగా విభజించినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ లేకుండే ఢిల్లీలో. మరి అప్పుడు త్యాగం చేసి ఇచ్చింది ఈ ఎస్సీసెల్కు చైర్మన్ అయినటువంటి కాకా వెంకట స్వామి గారు, అక్బర్ రోడ్ ట్వంటీ ఫోర్ లోపల ఈ ఎస్సీసెల్కు ఆయన కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఉండే. అదేవిధంగా ఏ విధంగా ఎస్సీలు, మా తమ్ముడు ఇప్పుడే అందరు లిస్ట్ చదివినాడు, ఖర్గే గారికి ఇచ్చినారు, దామోదరం సంజీవయ్య గారికి ఇచ్చినారు. ఈరోజు గుర్తించి మనం చూసినాము, గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో రాజయ్యకి ఇచ్చినట్టే ఇచ్చి డిప్యూటీ సీఎం కిక్మన్ దాన్ని పడేసినాడు, బర్తరఫ్ చేసినాడు. మరి అమర్యాదగా గౌరవం లేని చోట మనం ఉండడం ఉండకూడదు. మరి అటువంటిది ఈరోజు ఐదుగురికి ఇచ్చినారు మంత్రి పదవులు. మేము అడిగినామన్నా మాకు మంత్రి పదవి, మంత్రుల్లో మాకు స్థానం లేదని. అరే మీ ఓడే కదనయ్యా దామోదర్ రాజనరసింహ అంటే అన్నా మాదే కులాల్లో అదొక ఉపకులం అన్నప్పుడు తప్పకుండా అందరితో మాట్లాడి మా అడ్లూరి లక్ష్మణకు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాకు ఒక మాదిగ కూడా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు. మరి ఇటువంటి వెంకటస్వామి గారి తనయులు వివేక్ వెంకటస్వామి గారు కూడా ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఆయన పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి జిల్లాలో అంటే ఒక సమ్మిళితంగా, ఒక సమానంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, దళితులను డెవలప్ చేస్తా ఉన్నారు. ఏ ప్రభుత్వంలో ఇచ్చినారండి? నీ ఎవరైనా ఊహించినారా ఇంతమందికి ఇన్ని మంత్రి పదవులు ఇస్తారని? మరి ఈరోజు మంత్రి పదవులు ఇచ్చడమే కాదు, దళితులను గౌరవంతో చూడడం. ఆ రోజు కేసీఆర్ గారు పక్కన కూర్చున్నటువంటి ఈశ్వర్ను ఇక్కడున్న మన కరీంనగర్ జిల్లా మంత్రి ఏ అక్కడ పోయా నువ్వు అక్కడ కూర్చోపో అని పంపించినాడు. మనం అందరం వీడియో వైరల్ అయినప్పుడు. మరి ఈరోజు పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు లక్ష్మణ్ వివేక్ని. మరి పక్కనే డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మన అన్న విక్రమ భట్టి విక్రమార్క గారిని మరి స్పీకర్గా అందరికీ అందరి ముందు రోజు చూసే విధంగా ప్రసాద్ని అందరికీ అవకాశం ఇవ్వాలా వద్దా అని నిర్ణయించే అధికారం ఇచ్చిన ప్రసాద్ గారిని స్పీకర్గా చేసినారు. అంటే ఇన్ని బాధ్యతలను ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి నువ్వు సేవ చేయరా అని నాకు ఎస్సీసీఎల్ ఇచ్చినారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయ ప్రసంగం చేయడానికి మీరు అందరూ అలసిపోయినారు, మిమ్మల్ని కూడా నేను ఎక్కువసేపు పెట్టలేను. పత్రికా ప్రతినిధులు కూడా, పోలీస్ శాఖ వారు కూడా, మరి వర్షం కూడా వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయేమో కానీ మరి మీరందరూ కూడా మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలి. ప్రధానిని చేయాలంటే మనమందరం కూడా పార్టీని బలోపేతం చేయాలి. పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ఏ వర్గాలైతే స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రకులంలో ఉన్న పేదలు కూడా బాసటగా నిలిచి ఈ కాంగ్రెస్ పార్టీని ఇన్ని నూట నలభై సంవత్సరాలు బ్రతికించారు. కాబట్టి వీళ్ళే రేపు అధికారం కూడా తీసుకురావాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మాట్లాడుతున్నానంటే మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ తప్పించి వేరేది కాదని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మా మానకొండూరు ప్రజలు మమ్మల్ని ఎంతగానో అభినందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ ఎక్కడ, కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ చచ్చిపోయింది అని అంటే, కాంగ్రెస్ ఇక్కడ ఉంది అని డిసిసి ఇందిరా భవన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉంది కాంగ్రెస్ అని టీఆర్ఎస్కి చూపించినటువంటి ఘనత కవ్వంపల్లి సత్యనారాయణ గారిది. ఏ పదవి వల్ల ఆయనకి వన్నె రాలేదు, కానీ ఆయన అలంకరించిన ప్రతి పదవికి వన్నె వచ్చింది ఆయన ద్వారా. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను తొందరలో ముగిస్తాను. సభాముఖంగా ఈరోజు నేను డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో చెప్తే ఎవరు వినరు, భార్య మాట ఇంట్లో భార్య మాట చెప్తే వినరు, కానీ సభాముఖంగా చెప్తే ఖచ్చితంగా వింటారని నేను ఈరోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఒక మాట చెప్తున్నాను. ఈరోజు మీరు ఈ పదవి అలంకరించినారంటే రాష్ట్రంలో సెవెంటీన్ పర్సెంట్ పదిహేడు శాతం ఉన్నటువంటి దళితులని మిమ్మల్ని నమ్మి ఏఐసిసి మీ చేతుల్లో పెట్టింది. కాబట్టి ఈ బాధ్యతను మీరు చాలా సమర్థవంతంగా నిర్వహించాలని ఆశిస్తూ, వడ్డించే వాళ్ళు మనోళ్ళైతే ఎక్కడ కూర్చున్నా పర్లేదు అన్నట్టు మీరు ఏ పదవి ఆశించినా మిమ్మల్ని ఈ స్థాయిలోకి తీసుకొచ్చినటువంటి డిసిసి పరిధిలో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాల ప్రజలను, అలాగే మరి ముఖ్యంగా మానకొండూరు ప్రజలని ఏ అవకాశం వచ్చినా కానీ వారిని ముందు వరుసలో పెట్టి పదవి విషయంలో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఈ నాలుగు నియోజకవర్గాలని మర్చిపోవద్దని, మీరు ఇంకా భగవంతుని దయ వలన ఇంకా ఉన్నత పదవులు ఆశించ అధిరోహించి కరీంనగర్ జిల్లాకి మానకొండూరుకి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయాలని కోరుకుంటూ ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరి డిసిసి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని ఆయనకు అప్పగిస్తున్నాను.
నగరానికి విచ్చేసిన మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి స్వాగతం స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఎస్సీసీఎల్ చైర్మన్ గా నియమితులైన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కరీంనగర్ జిల్లాలో అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు డాక్టర్ సత్యనారాయణ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆనాటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఆనాడున్నటువంటి రాక్షస ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ జిల్లాలో అనేక పోరాటాలు చేసి ఈ కరీంనగర్ జిల్లాలో గతంలో ఈ జిల్లా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండే ఈ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలు గెలిచిందంటే మా అందరి మనందరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి నాయకుడు, ఒక్కొక్క కార్యకర్త ఎన్ని అవహేళనలు చేసినా, ఎన్ని అవమానాలకు గురైనా ఎత్తిన జెండా విడవకుండా పది సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా ఎత్తిన జెండా విడవకుండా అవిశ్రాంత పోరాటం చేస్తే ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినాం. అట్లాంటి పరిస్థితుల్లో కరీంనగర్ జిల్లాకు అప్పుడు అధ్యక్షుడు ఉన్నటువంటి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ లో మా అందరినీ ధైర్యం చెప్తూ మమ్మల్ని అందరినీ కట్టర్ కాంగ్రెస్ గా తీర్చిదిద్ది వారి నాయకత్వంలో పోరాటం చేస్తే ఇప్పటి వరకు ఎమ్మెల్యే సత్యనారాయణ సత్యనారాయణ గారు చెప్పిన విధంగా ఈ ఉమ్మడి జిల్లా మీద ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచే ఒక అవకాశాన్ని కల్పించిన కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి వారు ప్రభుత్వ పరంగా ఉన్నత స్థానం పొందుతారని అనుకున్నాం. అయినా కూడా వారి సేవలు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా నియమించి మొదటిసారి కరీంనగర్కి రావడం, మన అందరం వారిని ఘనంగా స్వాగతం చెప్పుకున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో వారితో తోడు నీడుగా ఉంటామని ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు.
అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్న మన సత్యమన్న గారు, వారి సతీమణికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. And no doubt at all మీ ఆధ్వర్యంలో, ఇటు సత్యమన్న ఆధ్వర్యంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అన్ని విజయాలు సాధించి తెలంగాణలోనే గర్వకారంగా నిలవాలని కోరుకుంటూ మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తూ, ఆనాటి నియంత పాలనకు వ్యతిరేకంగా ఎన్నో అరెస్టులు, నిర్బంధాల మధ్య మరి ఆనాడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో వారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మరి ఎంతో పోరాటం చేయడం జరిగింది. వారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తెచ్చేటువంటి గొప్ప నాయకత్వం ఉన్నవారు. మరి ఈనాడు కూడా ఎస్ఎస్ఎల్ కు మరి మరి ఎంతో పెద్ద ఎత్తున పనిచేస్తూ, అదేవిధంగా ఎస్ఎస్ఎల్ రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేస్తూ మరి ఈ పదవికి కూడా వన్నె తెస్తా తెస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధ్యక్షులు కానీ కానీ మాకు కూడా అన్ని విభాగాలకు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు అందరితో అందరి వాడుగా, అందరి మనిషిగా, అందరి నాయకుడిగా ఎదిగినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మా అందరినీ కూడా డాక్టర్ గారి మీద ఎంతో మంది మరి వారి నాయకత్వంలో పనిచేసిన వాళ్ళు, వారి నాయకత్వంలో ఆరు ఏడు సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేదోడు వాదుగా ఉంటూ న్యాయం చేస్తారని తప్పకుండా వారి నాయకత్వంలో మరి రాష్ట్రంలో ఎస్ఎస్ఎల్ పటిష్టతతో పాటు కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు వారి అవసరం. వారు ఏ పదవి ఇచ్చినా వన్నె తెచ్చేటువంటి గొప్ప నాయకులు, వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆనాడు చొప్పదండి నియోజకవర్గంలో మేడిపల్లి సత్యమ్మ గారు కావచ్చు, మిగతా హుజురాబాద్ కావచ్చు, అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులను కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి కరీంనగర్ నగర కాంగ్రెస్ కు వారు చేదోడు వాదుడుగా అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసాం.
ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం. కానీ ఏ ఒక్కనాడు కూడా మనం మరి డాక్టర్ సాబ్ కలిసి పనిచేద్దాం, పోరాటం చేద్దాం, తప్పకుండా ఈ నియంత పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసడంలో మరి వారి కృషి మరవలేనిది. డాక్టర్ సాబ్ సముద్రంకున్నంత ఓపిక ఉంటుంది, కెరటానికి ఉన్నంత కోపం ఉంటుంది. ఎంత ఓపికనో అంత ఓపిక ఉంటుంది. కానీ ఎవడన్నా ఎదురు చూస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తారు. ఎన్నో చూసారు మీరు. కాబట్టి వారి నాయకత్వంలో తప్పకుండా రాబోయే రోజుల్లో మరి ఈరోజు మా మేడిపల్లి సత్యం గారు కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మరి వారు మరి అత గతంలో ఏ విధంగా పనిచేసామో అంత అదేవిధంగా ధీటుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు నగర కాంగ్రెస్ కూడా కొత్తగా అంజన్ కుమార్ అయింది. మరి అందరం కూడా కలిసి పనిచేద్దాం. తప్పకుండా మరి ఇంకా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి మనం టీం వర్క్ చేసి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.